సార్ ఇలాగుంటే బైఫర్కేషన్ అయిపోయినాక తర్వాత అయినా సరే మేము ఇండస్ట్రీకి చేసినాము అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అప్పటిదాకా ఇండస్ట్రీకి చాలా రమ్మన్నాము, ఇక్కడ కట్టడానికి రెడీగా ఉన్నాము, వాళ్ళకు సబ్సిడీలు ఇవ్వడానికి రెడీగా ఉన్నాము, అన్ని చేస్తున్నాము, చేసినాము అని చెప్పి చెప్పుకుంటుంది. మరి చేసింది ఎక్కడ సార్? మీలాంటి పెద్దలే చెప్పాలి.
వాళ్ళు ఏం చేయలే, ఒకటి చేశారు. వాళ్ళు ఏం చేశారంటే ఈ సింగిల్ విండో సిస్టమ్ ఒకటి చేశారు.
Single window system,
Single window system చేశారు. సింగిల్ విండో సిస్టమ్ ఎఫెక్టివా కాదా అనేది నాకు ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి I don't comment on that. But location charges తగ్గించారు బాగా.
location charges
location charges విపరీతంగా తగ్గించారు. ఇక్కడ తెలంగాణలో డబుల్ చేశారు, ఆంధ్రలో కట్ చేశారు బాగా చేశారు, అది చేశారు.
తగ్గించారు. ఓకే, సబ్సిడీలు ఎంతవరకు ఇచ్చారు సార్ మరి?
సబ్సిడీలు ఇవ్వలేదు, అసలు లేవు అప్పుడు సబ్సిడీలు లేవు, సబ్సిడీలు లేవు.
సబ్సిడీలు
ఈ రెండు గవర్నమెంట్లు వచ్చినాక సబ్సిడీ సినిమాలు లేవు, నంది అవార్డులు లేవు, అవార్డులు ఇవ్వలేదు, ఈ సబ్సిడీలు ఏమి ఇస్తారు?
ట్యాక్సేషన్ కానీ. మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అయిపోయిన తర్వాత ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత అయినా సరే దీంట్లో ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు, పార్టీ స్థాపించింది ఎన్టీ రామారావు గారు, ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తులు బాలకృష్ణ గారు ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, అక్కడి నుంచి ఉన్న వ్యక్తులు ఉన్నారు. ఎందుకంటే ఆయన బీజం నుంచి వచ్చింది. కానీ ఇండస్ట్రీ కోసం ప్రధానంగా చేయాల్సిన వ్యక్తి ఇప్పటిదాకా చేయకపోవడానికి ప్రధాన కారణం ఏంటి?
అసలు ఇండస్ట్రీకి ఏం చేయాలండి? మీరు మీ ఉద్దేశంలో ఇండస్ట్రీకి ఏం చేయాలనుకుంటున్నారు? మీరు చెప్పండి, మీరు చెప్పండి, మీరు చెప్పండి.
అసలు ఇండస్ట్రీ అంటే ఏందో మీరు చెప్పండి సార్.
మీరు కదా ఇండస్ట్రీ అంటారు, చిరంజీవి గారు అంటారు, బాలకృష్ణ గారు అంటారు, పవన్ కళ్యాణ్ గారు అంటారు. మీరు చెప్తున్నారు, నేను ఎప్పుడు చెప్పలేదు కదా. మేము ఇండస్ట్రీ అంటే మాకు chamber, movie artist association, producer council, federation, ఇది ఇండస్ట్రీ మా లెక్కలో.
Okay సార్.
మీ లెక్కలో నోటెడ్ నేమ్స్ ఇండస్ట్రీ అనుకుంటే వాళ్ళనే అడగండి, మమ్మల్ని అడిగితే మేమేం చెప్తాం. సో ఇండస్ట్రీకి ఏం కావాలి? ఇండస్ట్రీకి 50 ఏళ్ళ నుంచి మేము ఇస్తున్న రిప్రజెంటేషన్స్ అట్లా కొన్ని కాంగ్రెస్ గవర్నమెంట్ అప్పుడు చేయలేదు వాళ్ళు, ఇది పవర్ టారిఫ్ అడుగుతున్నాం చేయలేదు, ఏ చిన్న చిన్నవి అడుగుతున్నాం కొన్ని చేయలేదు, చేయలేరో ఎందుకు చేయట్లేదు మనకు తెలీదు. సో కానీ కాలేదు, అవన్నీ అవుతున్నాయి. వీళ్ళు ఎంతసేపు మీడియాకి ఎప్పుడు ఏంటంటే సినిమా ఇండస్ట్రీ సమస్య టికెట్ల సమస్య అనుకుంటారు. టికెట్లు మాకు సమస్య కాదు, టికెట్ల సమస్య ఇండివిజువల్ సమస్య అది.
ఓకే.
నేను ప్రొడ్యూసర్ అనుకోండి, పెద్ద సినిమా తీసా, నాకు ఖర్చు ఎక్కువైంది కాబట్టి నాకు టికెట్ రేట్ పెంచమని నేను అడుగుతున్నా. అదే టైంలో మీ సినిమా పెంచితే మీ కొంప మునిగిపోతుంది, మీరు చిన్న సినిమా తీస్తే. సో సమస్య అప్పుడు నాది ఇండివిజువల్ సమస్య. సో దానికి మొన్న వాళ్ళు ఏం తెలుసున్నారో తెలియకన్నారో ఆంధ్ర గవర్నమెంటు మీరు ఛాంబర్ ద్వారా రావాలన్నారు. ఛాంబర్ని గౌరవించడం కరెక్టే, కానీ అది ఛాంబర్ సమస్య కాదు.
చాంబర్ సమస్య కాదు అది,
త్రూ ఛాంబర్ వెళ్తే మంచిదే, ఛాంబర్ని గౌరవించమన్నారు, బాగుంది అది. సో మరి అదే మరి నిన్న మీటింగ్కి అందరిని ఇండివిజువల్గా ఎందుకు పిలిచారు? పిలవకూడదుగా, అది కూడా ఛాంబర్ ద్వారా పిలిచి ఉండొచ్చు కదా,
అదే కదా చాంబర్ ద్వారా పిలుచుంటారు. ఆయన మినిస్టర్ గారు ఫోన్ చేసి ఇండివిజువల్గా పిలవాల్సిన ప్రజల సమస్య ఉన్నప్పుడు కొంతమంది ప్రతి దానికి ఇండస్ట్రీ నుంచి కానీ, ఫెడరేషన్ నుంచి కానీ, ఛాంబర్ నుంచి కానీ ఎవరు స్పందించరు ప్రజల సమస్యకి.
పిలిచారు.
వీళ్ళ సమస్యకు ఉన్నప్పుడు రకరకాలుగా మాట్లాడతారని చెప్పి.
ఎందుకు ప్రజల సమస్యకి ఎందుకు స్పందించలేదు? ఏం చెప్పలేము, ఎందుకు స్పందించలేదు అని ఎవరు చెప్తారు? మీరు ఎట్లా చెప్పారు? ఏ బేసిస్ మీద చెప్పారు? మేము స్పందించిన సమస్య ఏమని చెప్పండి. మీ కెలామిటీస్కే కదా సార్, మాకేమో ఇప్పుడు మీకు ఇండివిజువల్గా ఏదో రాలేదు, దానికి మేమేం మాట్లాడతాం? మాకేం సంబంధం?
ఓకే.
మా సంబంధం మాకు ఇప్పుడు మాకు అందరూ కావాల్సిన వాళ్ళే, రెండు రాష్ట్రాలు కావాలి, ఇద్దరు ప్రజలు కావాలి. సో ప్రజలకి టోటల్గా ఏదైనా కెలామిటీ వచ్చిందంటే డెఫినెట్గా ఇండస్ట్రీ స్పందిస్తుంది. కరువులు వచ్చినప్పుడు ఉంది, వరదలు వచ్చినప్పుడు ఉంది, ఏది జరిగినా ముందు మేము ఉంటాం, ఉన్నాం. ఇంకేం కావాలి? ఇంకేదో చేయలేదంటే ఏం చేయలేదు, ఏం చేయాలి?
అంటే ఇండస్ట్రీలో ఇప్పుడు ప్రొడ్యూసర్స్ అయినా, డైరెక్టర్లు అయినా, హీరోలు అయినా సరే సినిమా తీసి ఇంత పైకి ఎదిగి ఇంత డబ్బు సంపాదించడానికి ప్రధాన కారణం మీ దగ్గర టాలెంట్ ఉండొచ్చు, యాక్టింగ్ చేసే క్యాపబిలిటీ ఉండొచ్చు, అన్నీ ఉండొచ్చు. కానీ ఫైనల్గా డిపెండ్ అయ్యేది ప్రజలపైనే. ప్రజలు టికెట్లు కొని థియేటర్కి వచ్చి సినిమా చూస్తేనే మీకు అది వచ్చేది అని చెప్పేసి ఉంటుంది.
అవును, 100%.
కానీ చాలామంది ఏమంటారంటే ఏదన్నా సమస్య వచ్చినప్పుడే స్పందిస్తారు. జనాలకు ఇప్పుడు ఇన్ని కోట్లు కోట్లు సంపాదిస్తుంటారు హీరోలు కానీ, ప్రొడ్యూసర్లు కానీ, వీళ్ళు కానీ. కానీ జనాలకు కొంతమంది కొన్ని విలేజ్లను అడాప్ట్ చేసుకోవడం కానీ, గ్రామాల్లో స్కూల్స్ బాగు చేయడం కానీ, కొన్ని ప్లేస్లని తీసుకొని అడాప్ట్ చేసుకొని చేయడం కానీ, 100 కోట్లు ఆస్తున్నప్పుడు దీనికి ఒక 2 కోట్లు, 3 కోట్లు, ఒక 10 కోట్లు ఖర్చు అవుతుండొచ్చు. 100 కోట్లు 10 కోట్లు ఖర్చు అయినా సరే జనాల డబ్బు జనాలకు పెట్టిన వాళ్ళం అవుతాం కదా. వీళ్ళు ఇలాంటివి ఎందుకు చేయరు? చిరంజీవి గారు అంటే బ్లడ్ బ్యాంక్
జనాల డబ్బులు ఏంటి సార్? జనాల డబ్బులు ఏంటి నాకు అర్థం కాదు. Are we not giving entertainment? మీరు 2 hours మిమ్మల్ని హార్డ్ కోర్ ఎంటర్టైన్మెంట్ ఇస్తేనే కదా నాకు డబ్బులు ఇస్తారు. ఫ్రీగా ఇస్తున్నారా? పుణ్యానికి మీరు ఎవరన్నా టికెట్ కొనకుండా నాకు పైసలు ఇంటికి పంపిస్తారా? ఏ హీరో కన్నా, ఏ ప్రొడ్యూసర్ కన్నా?
పంపించరు.
మరి ఇంకేందంటే మీరు ఏదో మేము ఇచ్చాం, మేము ఇచ్చాం, మేము ఇచ్చాం, మీరు ఇచ్చేది ఏంటి? మేము ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నాం, మీరు డబ్బులు ఇస్తున్నారు. మీరు ఇప్పుడు గవర్నమెంట్కి ట్యాక్సులు కడుతున్నారు కదా, మరి గవర్నమెంట్ని అడగండి. ట్యాక్సులు కడుతున్నాం, మనకి ఏమి వస్తున్నాయి ఫెసిలిటీస్? ఇక్కడ ఉచ్చకెళ్తే పైసలు, సులభంలోకి వెళ్తే 5 రూపాయలు కట్టమంటున్నారు.
5 రూపాయలు కట్టాల్సిందే, 5 రూపాయలు కట్టమంటారు.
ఈ దేశంలో మనం ఉచ్చబోస్తానికి లేదు. మంచినీళ్ళు కావాలంటే థియేటర్కి వెళ్తే 80 రూపాయలు మంచినీళ్ళు, ఇంత బాటిల్ ఇస్తాడు 80 రూపాయలు.
అవును.
ఇది అడగరు మీరు. ఇప్పుడు మేము టికెట్ డబ్బులు తీస్తే, సినిమా తీసి కోట్ల డబ్బులు ఖర్చు పెట్టి సినిమా తీస్తే అవి పైసా పైసా ఏరుకుంటుంటే ఆ పైసల్లో పైసలు మాకు ఎందుకు ఇయ్యరని మీరు అడుగుతున్నారు. వందల కోట్లు, లక్షల కోట్లు పోతున్న గవర్నమెంట్లో ఎవరు అడగరు, దానికి సంబంధం లేదు. కేవలం నలుగురు హీరోలు కనపడుతున్నారు, అక్కడ డబ్బులు కనపడతాయి, మా మార్కెట్ ఉంది కాబట్టి మా పేర్లు కనపడతాయి కాబట్టి మీరు విలేజ్ ఎందుకు తీసుకోరు, మీరు ఊరిని ఎందుకు తీసుకోరు, ఊరిని బాగు చేయరు. There are people. ఇప్పుడు కొంతమంది హార్ట్ డిసీజులు చేసిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది విలేజ్లు అడాప్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు, చేసేది చేస్తారు. ఇక్కడ మా కష్టాలు ఎవరికి తెలుసు? మీరు సోకాళ్ళు పెద్ద హీరోలు అనుకున్న వాళ్ళు కూడా వాళ్ళ అప్పుల్లో ఉన్నారు. వాళ్ళ బాధలు ఎవడు చెప్తాడు? మీరు తీరుస్తారా?
ఎవరైనా తీరుస్తారా? ఎవరికీ సంబంధం లేదు. బయటకి పచ్చగా కనపడుతున్నారు కాబట్టి వీడు అది చేయడా ఇది చేయడా, మా పైసలు ఎవరి పైసలు ఫ్రీగా ఇస్తారా? సినిమా తీయకుండా డబ్బులు ఏమైనా ఇస్తారా? సినిమా తీస్తేనే ఇస్తారు.
ఇస్తారు.
ఇప్పుడు మీకు సినిమా తీయాలని ఉంది, మీకు డబ్బులు పంపించమనండి ప్రజల్ని.
పంపించారు. ఎందుకు పంపించారు?
నేను తర్వాత తీస్తా తండ్రి, ముందు పైసలు పంపి అని చెప్పండి. అప్పుడు మీరు చేయలేదంటే మిమ్మల్ని అడుగుదాం.
ఓకే.
మీరు కష్టపడి సినిమా తీసి మీ డబ్బులు పెట్టి కష్ట కష్టాలు పడి నష్టపోయిన వాళ్ళ సంగతి ఏంటి? వచ్చిన వాళ్ళని డబ్బులు పెట్టమంటున్నారు, ఇవ్వమంటున్నారు. పోయిన వాళ్ళకి మీరు ఇస్తారా?
అంటే
ఎంతమంది పోతున్నారు సంవత్సరానికి? 250 సినిమాలు రిలీజ్ అయితే 230 మంది నాశనం అయిపోతున్నారు.
లోపం ఎక్కడ జరుగుతుంది సార్? అది
సినిమా తీయటమే లోపం, మాకు తీయటం ఉండటమే లోపం.
సినిమా తీయడమే లోపం.
నేను సినిమా తీయాలని తీయటం లోపం, అది అయిపోయా.
ఓకే.